హాయ్ అండి, నేను మీ Mounika. Welcome to my channel Viraj cooking and vlogs. ఈరోజు మనం అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఆరు నెలల పిల్లల వరకు ఒక్కలమే ఎవరి సహాయం లేకుండా స్నానం ఎలా చేయించాలో చూద్దాం. అయితే ఈరోజు మనం తలస్నానం కూడా ఎలా చేయించాలో చూద్దాం. తలస్నానం చేయించినప్పుడు పిల్లలకి చెవుల్లోకి, ముక్కులోకి అలాగా వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది కదండి. అలా అవ్వకుండా ఇలా వీడియోని జాగ్రత్తగా చూసి ఫాలో అవుతూ మీ పిల్లలకు కూడా మీరు చేయించుకోండి. తలస్నానం చేయించేటప్పుడు ముందు తలని తడుపుకోవాలండి. అలాగని వాటర్ పోసేసి తడపకండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా తడి చేతులతో చేస్తే సరిపోతుంది. ఇప్పుడు చేతిలో షాంపూ వేసుకొని చక్కగా రుద్దేసుకోండి. అలా రుద్దుకున్న తర్వాత వాటర్ అనేది కళ్ళలోకి ఎలా వెళ్లకుండా ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా బాగా రుద్దుకున్నాక తలకాయని మన రెండు కాళ్ళ మధ్యలో నొక్కి వాటర్ పోసినట్టయితే వాళ్ళ కళ్ళల్లోకి ముక్కుల్లోకి అసలు వెళ్ళదు. చక్కగా మనకి మొహం కూడా తడవకుండా చక్కగా ఉంటుందన్నమాట. సో పిల్లలకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా చేయించుకోండి ఒక్కళ్ళే ఉన్నట్టయితే. ఆ తర్వాత ఇలా ఒత్తితే తలకాయ పెద్దది అవ్వకుండా చక్కగా గుండ్రంగా వస్తుంది. అలాగే గాలి కూడా చేరకుండా ఉంటుంది. అందుకే తల స్నానం చేయించినప్పుడు అలా ఒత్తుతారనమాట. ఇప్పుడు వీపుని ఇలాగ అన్నట్టయితే మనకి వెన్నుపూసకి చాలా బలం చేకూరుతుంది పిల్లలకి. ఖచ్చితంగా అలా అనాలి. ఇలా అంటే మనకి నడుము బాగుంటుంది, అలాగే వెన్నుపూస కూడా సాపుగా ఉంటుందన్నమాట, బలం చేకూరుతుంది. ఇది నేను చెప్తున్నది కాదండి, మన పెద్దవాళ్ళు చెప్పింది. తర్వాత ఇలా నోటిని కూడా శుభ్రం చేయండి. ఎందుకంటే పిల్లలకి మనం బ్రష్ చేయించాం కాబట్టి పాలు అది తాగుతూ ఉంటారు కాబట్టి, సో మనం ఇలా చేతితో తీస్తున్నట్టయితే వాళ్ళకి నోరది కూడా శుభ్రం అయిపోతుంది. ఇలా ఫ్రంట్ సైడ్ కూడా బాగా రుద్దేసుకోండి. మెడ దగ్గర, తొడల దగ్గర, చేతుల దగ్గర మడతలు ఉన్నాయనుకోండి, ఆ మడతల దగ్గర కూడా మనం బాగా శుభ్రం చేస్తూ చేయాలి. అక్కడ కనుక మన వాళ్ళకి చెమటది పడతా ఉంటుంది కదా, అక్కడ మట్టి అది పేరుకుంటుంది. అక్కడ కనుక మనం సరిగ్గా శుభ్రంగా స్నానం చేయించకపోతే అదంతా వాళ్ళకి ర్యాష్ కింద అయిపోతుంది. వాళ్ళ స్కిన్ ఎంత అండి పల్చగా సున్నితంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇలాగ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా నీట్గా అన్ని చోట్ల బాగా రుద్ది శుభ్రంగా వాళ్ళకి స్నానం చేయించాలి. నేను చూపిస్తున్నట్టుగా చేస్తే స్నానం ఎంతసేపు కూడా పట్టదండి. ఐదు అంటే ఐదు నిమిషాల్లో మీరు స్నానం చేయించేయచ్చు. పిల్లలు కూడా ఎక్కువసేపు నీళ్ళలో నానరు.
మొహం రుద్దేటప్పుడు చక్కగా జాగ్రత్తగా రుద్దండి. కళ్ళల్లోకి అది సబ్బు వెళ్లకుండా చక్కగా రుద్దుకోవాలి. పిల్లలు కళ్ళు మూయరు కదండి, వాళ్ళకి తెలియదు కదా. సో ఇలా నేను చూపిస్తున్నట్టుగా కంటి దగ్గరికి చెయ్యి అనేది వెళ్లకుండా చక్కగా రుద్దుకోండి. అలాగని మొహం కడిగేటప్పుడు మనం ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పిల్లలకి కడిగినట్టు కడగకుండా చక్కగా చెయ్యిని తడుపుకొని జస్ట్ అలా తుడుచుకుంటే సరిపోతుంది. ఇలా ముక్కుని ఒత్తినట్టయితే మనకి తమ్మ అనేది కూడా పెద్దదవుతుంది అనమాట. మన పెద్దవాళ్ళు ఉంటే చెప్తారు ఖచ్చితంగా ముక్కుని ఒత్తాలి అని, అప్పుడు ముక్కు షేప్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తం స్నానం అంతా అయిపోయిన తర్వాత ఇలా కూర్చోపెట్టి చక్కగా రెండు చెంబులు నీళ్ళు పోసేసాం అనుకోండి, ఇంకెక్కడన్నా మురికి అనేది కానీ సబ్బు కానీ ఉంటే పోతుంది. ఇప్పుడు ఇలా కాళ్ళు చేతులు అన్నీ ఒత్తేసుకోండి. ఇలా చేయించడం వల్ల ఇది ఇప్పుడే కాదు, మీరు స్నానానికి ముందు ఆయిల్ రాసుకొని మసాజ్ చేయించినా చేయించవచ్చు. అలాంటి ఎక్సర్సైజులు పిల్లలకి చేయిస్తే కాళ్ళు చేతులు బాగా సాగుతాయి, ఎముకలు బట్టి గట్టి పడతాయని మన పెద్దలు చెప్తారు. స్నానం అంతా అయిపోయిన తర్వాత ఇలా చెవుల్లో ఊదేసుకోవాలి. తర్వాత చక్కగా ఇలా తుడిచేసుకొని తలను ముందుగా తుడిచేసుకోండి. ఇలా బాగా తుడుచుకొని మీరు సాంబ్రాన్ని కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం తలస్నానం చేయించాం కాబట్టి ముక్కుల్లోని చెవుల్లోని వాటర్ అనేది ఎంత కాదన్నా లైట్గా చేరుకుంటుంది. అలాగా చేరుకున్నప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా టవల్ని ఒక చివరగా చుట్టుకొని అలా క్లీన్ చేసుకుంటే వాళ్ళకి ముక్కులో ఉన్న చెడు అంతా కూడా పోతుంది. ముక్కులు చెవుల్లో కూడా అలా చేయించండి. రొంప చేసినప్పుడు కూడా అలా చేశారనుకోండి, వాళ్ళు తుమ్మేటప్పటికి చక్కగా మొత్తం ఉన్న తెవడంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ఫాలో అవ్వండి. తర్వాత చక్కగా బాడీ లోషన్ రాసేసుకొని పౌడర్ రాసుకొని ఫ్రెష్గా రెడీ చేసుకోండి పిల్లల్ని. చూశారు కదా మా పాపాయి స్నానం ఎలాగా చక్కగా నీట్గా ఏడవకుండా చేసేసిందో. మీరు కూడా అలాగే మీ పాపాయిలకి చక్కగా చేయించేసేయండి. స్నానం చేయించేటప్పుడు ఎప్పుడు కూడా మీరు ముందుగా ఆయిల్ అనేది రాసుకొని ఒక అరగంట ఉంచి అప్పుడు స్నానం చేయించండి. పిల్లల స్కిన్ అనేది బాగుంటుంది. మేము మా పాపాయిని ఇలా రెడీ చేసుకున్నాం అన్నమాట.